రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని ఆలయ జాతర గ్రౌండ్ ధర్మశాలలో రహదారులను ఈవో వినోద్ రెడ్డి పరిశీలించారు. ఆలయ స్థలాన్ని ఆక్రమించి వ్యాపారం చేస్తున్న వారిని గుర్తించి సిబ్బందితో కలిసి ఆక్రమణలు తొలగించారు. ఈవో వెంట EE Rajesh, DE Mahipal Reddy, AEO Shravan, Vijay, పర్యవేక్షకులు ఎస్పీఎఫ్ ఉన్నారు.
భక్తులు దేవాలయానికి పవిత్రంగా స్నానం చేసుకుని రావాల్సిన భక్తులు ఆ ఒక్క డ్రైనేజీ కాళ్ళతోటే దేవాలయానికి వచ్చి మమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా దృష్టిలో ఉంచుకొని ఈరోజు మేము మా ఈ గారు మా సిబ్బంది అందరితోటి ఇక్కడికి మేము చేరుకొని ఈ వాళ్ళను ఎవరైతే ఆక్యుపై చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళకు వివరించి వాళ్ళతోటి ఈ యొక్క డ్రైనేజెస్ ఆక్యుపై చేసిన వాళ్ళను పక్క నుంచి తొలగించమని అడిగితే వాళ్ళే స్వచ్ఛందంగా మేము చెప్పిన దానికి అర్థం చేసుకొని వాళ్ళే ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరుగుతున్నది. కొంతమంది మాకు బతుకు తెరువు ఎట్లా అని చెప్పి కొంతమంది ప్రశ్నించగా వాళ్ళని దేవస్థానం యొక్క చెందిన షాప్స్ ఇంకా వేరే దగ్గర మాకు అందుబాటులో ఉన్నాయి. ఆ షాప్స్లో లీజుకు పెట్టినప్పుడు మీకు తప్పకుండా అవకాశం ఇస్తామని చెప్తే కూడా వాళ్ళు కూడా సహకరించి వాళ్ళ యొక్క తోపుడు బండ్లు టేలాలన్నీ కూడా ఇక్కడ నుంచి తీసుకుపోవడం జరుగుతుంది. త్వరలోనే ఈ యొక్క ఫుట్పాత్లు ఎవరు ఇంకా ఆక్యుపై చేయకుండా ఈ ఇంజనీర్ సిబ్బందితోటి ఇప్పుడే చర్చించాము. అవి ఎలాగా నియంత్రించాలని చెప్పి వాళ్ళు దాన్ని కూడా ప్లాన్స్ తయారు చేస్తాము.